హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మరో బ్యూటిఫుల్ మేకింగ్ వీడియోతోనైతే మీ ముందుకు వచ్చాను. అండ్ ఈ వీడియోలో ఇలాంటి పంకిన్ బీడ్స్ ఉంటాయి కదా, ఇవైతే డిఫరెంట్ కలర్స్లో అయితే దొరుకుతాయండి మనకి. మీకు నచ్చిన కలర్ అయితే చూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రీన్ కలర్ చూపిస్తున్నాను అండ్ ఆల్రెడీ మె రెడ్డిష్ మెరూన్ కలర్ కూడా చూపించాను. అలాగే వీటికి క్యాప్స్గా యూస్ చేయడానికి ఈ విధంగా బీడ్ క్యాప్స్ అయితే తీసుకున్నాను. ఇవి వన్ నెంబర్ సైజ్ అండి. అండ్ బీడ్స్ వచ్చేసి ఫోర్ ఎంఎం సైజు. అలాగే కట్టతీగ కూడా అవసరము. కట్టతీగ ట్వంటీ సిక్స్ గేజ్ అండి. అలాగే ఇది షార్ట్ హుక్. ఇంకా ఇలా పంప్కిన్ వాటికి సేమ్ గోల్డ్ పంప్కిన్ బీడ్స్ అనమాట. మొత్తం ఒకే కలర్ అయినా బాగుండదు కదా, సో మిడిల్లో మనం గోల్డ్ యాడ్ చేసుకున్నామంటే ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఫస్ట్ అయితే మనం కట్టతీగను తీసుకొని ఈ విధంగా ప్లయర్ హెల్ప్తోని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మనం లూప్ ఫామ్ చేసుకోవాలి. సో మనం ఈచ్ అండ్ ఎవ్రీ వీడియోలో నేను చెప్తున్నాను మేకింగ్ వీడియోస్లో, ఈ విధంగా ఫస్ట్ మనము లూప్ ఫామ్ చేసుకొని దాన్ని మనం ఆ కరస్పాండింగ్ హుక్కి అటాచ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఆ హోల్ని అంటే ఆ లూప్ని పట్టుకొని ఆ షార్ట్గా ఉన్న వైర్ని అయితే తిప్పుకోవాలండి, ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా. అండ్ ఇది ఒకవేళ ఈ విధంగా చుట్టడం రాని వాళ్ళైతే మనము మామూలుగా థ్రెడ్కైనా గుచ్చుకొని పెట్టుకోవచ్చు. కంపల్సరీ మనం బయట మేకింగ్ చేయించుకోనక్కర్లేదు. థ్రెడ్కి జస్ట్ గుచ్చుకోవడమే కదా, బాగుంటుంది. దీన్ని కూడా జస్ట్ గుచ్చుతున్నాను అంతే, ఏం అల్లట్లేదు ఇక్కడ నేను. సో స్టిఫ్గా బాగుంటుంది గోల్డ్ లుక్గా అన్నట్లుగా నేను కట్టుతీగకైతే గుచ్చుతున్నానండి. So here I'm taking green colour pumpkin balls. So first అయితే దీన్ని ఈ స్ట్రింగ్ అని కట్ చేస్తున్నాను. ఫస్ట్ బీడ్ క్యాప్ ఎక్కించాను కదా వన్ నెంబర్ది, ఆ తర్వాత పంప్కిన్ బీడ్ ఎక్కిచ్చేసి మళ్ళీ దాన్ని క్లోజ్ చేస్తూ బీడ్ క్యాప్ని ఎక్కించేసుకోవాలి. చూడండి ఈ విధంగా క్లోజ్ చేసినట్లుగా. ఆ తర్వాత మళ్ళీ ఓపెన్ సైడ్గా ఈ విధంగా రెండు బీడ్ వైపే చూపి చూసేలాగా బీడ్ క్యాప్ని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒక బీడ్ క్యాప్ని ఓపెన్ చేసుకొని వేసుకోవాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనము బీడ్ క్యాప్స్ని సపరేట్ చేయడం చాలా కష్టం. అవి కొంచెము అంటే మనం ఒక కవర్లో వేసి గట్టిగా బాదితే అవి కొంచెం సపరేట్ అవుతాయండి. లేకపోతే మనం ప్లయ్యర్ కానీ కట్టర్ హెల్ప్తో కానీ కూడా చేసుకోవచ్చు. సో నేను వీడియోలో చూపించినట్లుగా మనమైతే చేసుకోవాలండి ఆల్టర్నేట్గా. ఫస్ట్ పంప్కిన్ బాల్, ఆ తర్వాత మళ్ళీ గోల్డ్ పంప్కిన్, ఆ తర్వాత ఈ విధంగా గ్రీన్ కలర్ పంప్కిన్, మళ్ళీ క్యాప్స్, మిడిల్ మిడిల్లో క్యాప్స్.
చూడండి, ఇప్పుడు పంకిన్ బాల్ని క్లోజ్ చేస్తూ మనం బీడ్ క్యాప్ని వేసేసుకోవాలి. ఏంటంటే ఈ గ్యాప్ అనేది కవర్ అవ్వడానికి మనము ఇక్కడ బీడ్ క్యాప్స్ని యూస్ చేస్తున్నాము. అలాగే నేను మెరూన్ కలర్ బీడ్స్తో చేసినప్పుడు కూడా వీడియో చేశాను, అది చూడని వాళ్ళు ఉంటే కూడా చూసేయండి. అంటే ఆ లుక్ ఎలా ఉంటుందనేది మీకు ఒక ఐడియా వస్తుంది కదా. అలాగే పర్ల్స్తో నేను కట్టుతీగతో అల్లిన అది కూడా చూపించాను బ్రేస్లెట్. సో అది కూడా చూడని వాళ్ళు ఉంటే నేను వీడియో ఎండింగ్లో ఇస్తాను, చూసేయండి. సో ఈ విధంగా గోల్డ్ బీడ్కి కూడా క్యాప్స్ వేసుకోవాలి, లేకపోతే అది మనకి నీట్గా కనిపించదు అనమాట. ఇలాగైతే అచ్చం గోల్డ్ లాగా కనిపిస్తుంది. అండ్ గ్రీన్ కలర్ చాలా సూపర్బ్ ఎక్సలెంట్గా కనిపిస్తుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ విధంగా ఫస్ట్ మనము కట్టుతీగను మెజర్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఎంత మెజర్మెంట్ అయితే అవసరమో అంతే మెజర్మెంట్ తీసుకొని అంతే లెంత్ ఆఫ్ కట్టుతీగ అయితే తీసుకోవాలి. లేకపోతే ఎక్కువ తక్కువ అయితే వేస్ట్ అయిపోతుంది. అండ్ మనం రౌండ్గా ఫామ్ చేసి దాన్ని కొంచెం ప్రెస్ చేసుకుంటే అచ్చం బ్యాంగిల్ లాగా ఉంటుంది. అండ్ ఇదైతే చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. అండ్ మల్టీ కలర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆల్ ఆల్టర్నేట్గా ఒకటి గ్రీన్, గోల్డ్, ఆ తర్వాత మెరూన్, ఆ విధంగా కూడా చేసి వేసుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటుందండి. అండ్ చిన్నపిల్లలకైతే అంటే బిలో టెన్ ఇయర్స్ అలా వాళ్ళకైతే టూ హ్యాండ్స్కి వేసుకున్నా బాగుంటుంది. ఇవి అంటే పార్టీ వేర్గా బాగుంటాయి, అలాగే ట్రెడిషనల్ వేర్ లాగా కూడా చాలా చాలా బాగుంటాయండి. అండ్ చేయడం కూడా చాలా సింపుల్, జస్ట్ ఫైవ్ మినిట్స్లో we can finish it. And ఫైనల్గా ఇన్ని బీడ్స్ అని మనం కొలత తీసుకొని చేసుకున్నాం కదా. సో ఆ తర్వాత లాస్ట్లో ఈ విధంగా లూప్ ఫామ్ చేసుకొని ఆ హుక్కి ఇంకొక వైపు ఉంటుంది కదండి, సో దాన్ని అయితే దీనికి అటాచ్ చేసేసుకోవాలి. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఒకసారి jewellery making or handmade jewellery అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే మీరు చాలా వీడియోస్ చూసేయచ్చు. సో ఇక్కడ లూప్ ఫామ్ చేయమని చెప్పాను కదా, ఈ లూప్ ఫామ్ చేసి బ్యాక్ హుక్కి ఇంకో సైడ్ అటాచ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఆ రిమైనింగ్ కట్టుతీగనైతే ఈ విధంగా చుట్టేసుకోవాలి. సో చాలా సింపుల్ అండి, మీరు కూడా ఈసారి వీడియో చూసి ట్రై చేయండి. అండ్ బయట వేలకు వేలు డబ్బులు పెట్టి కొనుక్కునే బదులు ఇలా చేసుకుంటే డిజైనరీ పీసెస్ లాగా ఉంటాయి, అందరికన్నా డిఫరెంట్గా కనిపిస్తాము అండ్ యూనిక్గా కూడా ఉంటుంది. అండ్ మనమే చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఒకటి ఉంటుంది. సో ఈ విధంగా టోటల్ ఇన్ని బాల్స్ అయితే నేను ఎక్కిచ్చాను. అండ్ నెక్స్ట్ ఈ విధంగా హుక్ని అయితే మనము పెట్టేసుకొని దాన్ని రౌండ్గా ఫామ్ చేసేసుకోవాలి. ఇది చిన్న పిల్లలు కాబట్టి చాలా చిన్న సైజులో చేశాను.
సో ఈ విధంగా నేను మెరూన్ కూడా ఇదివరకు చేసింది చూపిస్తాను. ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇవి టూ టూ హ్యాండ్స్ కోసం అయితే నేను చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం ఈ వీడియోతో విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నేను పర్ల్స్తో అల్లిన బ్రేస్లెట్ అని చెప్పాను కదా, సో అదైతే ఇదండి. సో ఇవి రకరకాల బీడ్స్. నేను ఇవన్నీ వీడియోస్ కూడా పెట్టాను, ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేసేయండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. అండ్ మరిన్ని మంచి వీడియోస్తోనైతే మీ ముందుంటాను, కొత్త కొత్త ఐడియాస్తోని. Thanks for watching. That's all for today. Bye bye. See in next video.